Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. గ్రహచారంలో సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీ బుధవారం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకి బుధుడు సింహంలోకి ప్రవేశించడం కొన్ని రాశులకి విశేషమైనటువంటి ప్రయోజనం కలిగే విధంగా కనబడుతుంది. ఇందులో కర్కాటక రాశి వారికి, అలాగే తులారాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి, మీనరాశి వారికి, వృషభ రాశి వారికి మంచి ప్రయోజనం. ఈ బుధుని యొక్క సింహస్థితి వల్ల ఈ రాశుల వారికి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో, అలాగే కొన్ని సంశయాత్మకమైనటువంటి చిక్కుమూడు విడనటువంటి సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశం, వ్యాపార భాగస్వాముల నుంచి తమకు రావాల్సినటువంటి సొమ్ములు మళ్ళీ వచ్చేటువంటి అవకాశం, అలాగే ఏ విధమైనటువంటి కొత్తదైనటువంటి వ్యాపారం చేయాలని ఆలోచించినప్పటికీ కూడా ఆ ఆలోచనలు ముందుకెళ్ళేటువంటి విధానం కనబడుతోంది. వివాదాస్పదమైనటువంటి ఆర్థిక లావాదేవీల నుంచి ఈ రాశుల వాళ్ళు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఆచితూచి మాట్లాడడం, కొంచెం లౌకికంగా లౌక్యంగా మాట్లాడడం, ఇలాంటివి ఆ మాటల వల్ల వాళ్ళకి మంచి ప్రయోజనం కలిగి సమాజంలో చక్కటి గౌరవం వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి మరింత ప్రయోజనం పొందడం కోసం బుధుని యొక్క ఆరాధన చేయడం, అలాగే విష్ణువు యొక్క అష్టోత్తర పారాయణ లేదా సహస్ర పారాయణ, నామపారాయణ చేయడం చాలా విశేషం. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.